అనుభవించు రాజా, అనుభవించు రాజా. అరే మొద్దోడు వెళ్తున్నాడు. మొన్న వీడు నాతో ఆడుకున్నాడు, ఇవాళ నేను వీడితో ఆడుకుంటాను. రేయ్ మొద్దోడా ఎట్రా రేయ్. అమ్మో వీడు వస్తున్నాడులే కానీ వీడిని జాగ్రత్తగా డీల్ చేయాలి, లేకపోతే మనకే ప్రమాదం.
హాయ్ అంకులు, ఏంటి పిలిచావు?
ఎరా ఎక్కడికి వెళ్తున్నా?
ఏం లేదు అంకులు, ఇంటికి వస్తే మా అమ్మ కాళ్ళు ఇరక్కొడతానంది, అందుకోసమే ఇక్కడెక్కడే తిరుగుతున్నా.
స్కూల్కి వెళ్ళలేదా నువ్వు ఇవాళ?
లేదంకులు, వెళ్దామనే బ్యాగ్ తీసుకుని బయలుదేరాను.
మళ్ళీ వెళ్ళలేదారా స్కూల్కి?
దారిలో సుజాత వాళ్ళ ఇంటికి వెళ్ళి, సుజాత సుజాత మన స్కూల్కి వెళ్దాం రా అని పిలిచా. వాళ్ళ అమ్మ వచ్చి, అరే మా అమ్మాయి స్కూల్కి రాదు నువ్వు పో అంది.
అరే తను రాకపోతే ఏమైందిరా, నువ్వు వెళ్ళొచ్చుగా స్కూల్కి.
అంకులు ఎవరికి చెప్పమాకు, శ్రీనుగాడు చెప్పాడు, సుజాత అంట నిన్న రాత్రి పెద్ద మనిషి అయ్యిందంట, అందుకోసమే అంట వాళ్ళ స్కూల్కి రానిది.
నీకేమైందిరా?
అంకులు సుజాత హ్యాపీ బర్త్డే, నా హ్యాపీ బర్త్డే ఒకటే రోజు, అందుకోసమే సుజాత నిన్న రాత్రి పెద్ద మనిషి అయ్యిందిగా, అందుకోసమే ఇవాళ మధ్యాహ్నం నేను పెద్ద మనిషి అవుతానేమో అని చెప్పి ముందుగానే స్కూల్ మానేశా.
అరే నువ్వు పెద్ద మనిషి అవడం ఏందిరా? అందుకోసమే నిన్ను తిక్కలోడంది, నీతో మాట్లాడుతుంటే నా మతి పోయేటట్టుంది. అరే అదంతా కాదులే కానీ నువ్వు నిజంగా తెలియగలవాడివేనా?
అవునంకులు, మా స్కూల్లో అందరికంటే నేనే తెలివైన వాడిని అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. టీచర్కు కూడా నా అంత తెలివి లేదంట, నేనే తెలివిగలవాడినంట.
వామ్మో వీడు మళ్ళీ సుజాత అంటున్నాడు. అరే అది కాదురా, నువ్వు నిజంగా తెలియగలవాడు అయితే నేను నీకు ప్రశ్న అడుగుతా, ఆ ప్రశ్నకి కరెక్ట్గా ఆన్సర్ చెప్పాలి. ఆన్సర్ కరెక్ట్గా చెప్పావనుకో నీకు 10 రూపాయలు ఇస్తా, సరేనా? అరే మనం మంచినీళ్ళు ఎందుకు తాగుతాం చెప్పరా?
కరెక్ట్ అంకులు, నేనే గెలిచా, 10 రూపాయలు.
అరే కరెక్ట్ కాదురా, సమాధానం చెప్పు.
సమాధానమా? సరే చెప్తా.
అయితే ఇప్పుడు చెప్పరా, మనం నీళ్లు ఎందుకు తాగుతాం?
నీళ్లు ఎందుకు తాగుతాం? మనం దాహం వేస్తుంది కదా, అందుకోసం నీళ్లు తాగుతాం. అందుకోసమే మా అమ్మ ఇంత బాటిలో నీళ్లు వేసి ఇస్తుంది, నేను రోజు తాగుతా. నేనే గెలిచా, నేనే గెలిచా, 10 రూపాయలు.
కాదు కాదు, నువ్వు తప్పు చెప్పావు. మనం నీళ్లు ఎందుకు తాగుతామంటే నీళ్లు మనం తినలేం కాబట్టి నీళ్లు తాగుతాం. నువ్వు ఓడిపోయావు.
అమ్మో నువ్వు చాలా కష్టమైనవి అడుగుతున్నావు అంకులు, నేను ఇంటికి పోతా.
అరే రే ఉండరా, మరి తెలివైన వాడి అన్నావు, నేను చెప్పిన ప్రశ్నకి సమాధానం చెప్పాలిగా, చెప్పకుండా పోతావా?
సరే అంకులు, ఈసారి నేను అడుగుతా, నువ్వు సమాధానం చెప్పు. మనం టీ తాగితే ఏమవుతుంది?
టీ తాగితేనా? ఇది ప్రశ్న. జుజుబి ఆడుకుంటా చూడు. మనం టీ తాగామనుకో తలనొప్పి ఉంటే తలనొప్పి పోతుంది, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, రిలాక్స్ ఫీల్ అవుతాం. అది
కాదంకులు, నువ్వు తప్పు చెప్పావు. మనం టీ తాగితే టీ మొత్తం అయిపోతుంది.
అమ్మో, వీడిని అనవసరంగా పిలిచానే. వీడిని నేను ఆడుకుందాం అనుకుంటే వీడే నాతో ఆడుకుంటున్నాడు. వీడితో ఇంకా మాటలు అనవసరం. వీడిని అర్జెంట్గా తరిమేయాలి ఇక్కడి నుంచి. అరే, నువ్వు ఇక్కడి నుంచి పోరా, మీ అమ్మ పిలుస్తుంది కానీ పో.
అంకులు, నేను పోనా? మా మమ్మీ నేను స్కూల్కి పోలేదని చెప్పి కర్ర పెట్టుకొని అంతా ఎతుకుతుంది. నిన్ను అడిగితే నాకు తెలియదు అని చెప్పు. ఆ? నేను సుజాత వాళ్ళ ఇంటికి పోతున్నాగా.